ఈరోజే పోలి పాడ్యమి బుధవారం. ఈరోజు సాయంత్రం ఆరున్నర నుండి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కేవలం ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగించండి. ఈ ఆకుపైన దీపాన్ని వెలిగించటం వల్ల మీ ఇంట్లోకి ధనం వరదలాగా వస్తూనే ఉంటుంది. చాలా రకాల చెట్లకి ఆకులకి దైవశక్తి అనేది ఉంటుంది. ఆ శక్తి అనేది ముఖ్యమైనటువంటి రోజులలో రెట్టింపు అవుతుంది. అయితే మనకు లక్ష్మీదేవితో పాటు కొన్ని కల్పవృక్షాలు కూడా పుట్టాయి అని లక్ష్మీదేవి యొక్క పురాణంలో ఉంది. అయితే నారద పురాణంలో ఉంది. అదేవిధంగా మరి లక్ష్మీదేవితో పాటు పుట్టిన వృక్షాలలో ఏ చెట్టు చాలా శక్తివంతమైనటువంటిది, ఏ చెట్టులో దైవం యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందో తెలుసుకుందాం. అయితే దీపానికి ఉన్న ప్రాముఖ్యత ప్రత్యేకత అంతా ఇంతా కాదు. అందులోనూ కార్తీక మాసం అంటే దీపాల మాసం అని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో వెలిగించే దీపానికి, చేసే స్నానానికి, అందులో పుణ్యనది స్నానానికి, అదేవిధంగా దానం ధర్మానికి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంటుంది. అలాంటిది ఈరోజు కార్తీక పోలి పాడ్యమి అంటే ఈ రోజున ఎవరైతే ముప్పై ఎనిమిది వత్తులు ఒకటిగా చేసి ఆవు నెయ్యిలో ముంచి ఆ వత్తులను వెలిగించి అరటి డొప్పల్లో పెట్టి అరటి డొప్పను పుణ్యనదుల్లో వదిలేస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యంతో పాటు తమ సౌభాగ్యం చల్లగా ఉంటుంది. ఐశ్వర్యంగా, ఆనందంగా, ఆరోగ్యంగా తమ వైవాహిక జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా, డబ్బుకి సంబంధించి ఏ కష్టాలు లేకుండా ఆనందంగా జీవించగలుగుతారు. అంతేకాదు ఈ మాసం అంతా భక్తి, శ్రద్ధ, నియమనిష్టలతో మనకు అందుబాటులో ఉన్న వాటితోనే కేవలం ఒక్క దీపాన్ని వెలిగించి చివరికి పోలీ పాడ్యమి రోజున ఈ విధముగా ముప్పై ఎనిమిది వత్తులతో దీపాన్ని వెలిగించి నదిలో వదిలేస్తే చాలు. అలాంటి వారు నేరుగా స్వర్గానికి చేరుకుంటారు అని పురాణాలు వివరిస్తున్నాయి. కానీ అందరికీ ఈరోజు నదికి వెళ్ళి అరటి డొప్పల్లో దీపాలను వెలిగించే అవకాశం ఉండదు. అలా అరటి డొప్పలు దొరకని వారు కొబ్బరి చిప్పలోనైనా దీపాలను వెలిగించవచ్చు. లేదా కొబ్బరి చిప్ప కూడా అందుబాటులో లేని వారు కేవలం ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే చాలు. వారికి ఈ అరటి డొప్పల్లో వెలిగించినంత పుణ్యం వస్తుంది. ప్రత్యేకమైనటువంటి ఈ రోజు ఈ రోజు ఈ రోజున వెలిగించే దీపానికి ఎంతో ప్రాముఖ్యత, ప్రత్యేకత ఉంది. సహజంగా దీపం అనేది చాలా పవిత్రమైనటువంటిది. మన హిందూ ధర్మాల ప్రకారం దీపానికి ఉన్న ప్రత్యేకత, ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. ఇక మరి అంతటి గొప్ప ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ దీపాన్ని ఏ ఆకుపైన వెలిగించాలో తెలుసుకుందాం. ఏ పూజ, వ్రతం, నోము నోచినా సరే తప్పనిసరి దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. అలా దీపాన్ని వెలిగించే పూజలు మాత్రమే సంపూర్ణంగా ఫలితాన్ని ఇస్తాయి. అలా దీపాన్ని వెలిగించే మనం ఏ పూజ, వ్రతాన్ని అయినా సరే మనం సంపూర్ణం చేసుకుంటాము. అంతేకాదు మనం తప్పనిసరి ముఖ్యంగా కార్తీక మాసంలో సంధ్యా సమయంలో ఇంటి సింహద్వారం బయట వైపున దీపాన్ని వెలిగిస్తాము. ఆ దీపం అనేది లక్ష్మీదేవి రాకని సూచిస్తుంది. ఇలా మనం ప్రతిరోజు కూడా ఇంట్లో పూజ గదిలో దీపాన్ని వెలిగించటం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది అని కూడా మనకు సైన్స్ పరంగా నిరూపించబడింది. అదేవిధంగా దీపాన్ని మనం అనునిత్యం వెలిగించటం వల్ల ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు, గొడవలు, చికాకులు తొలగిపోతాయని కూడా పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, దీపం అనేది అజ్ఞానం అనే అంధకారం నుండి మనల్ని విజ్ఞానం అనే వెలుగులోకి నడిపిస్తుంది. దీపంలో నుండి వచ్చే కాంతి అనేది మన శరీరానికి ఎంతో ఉత్తేజాన్ని, నూతన ఉత్సాహాన్ని ఇస్తుంది. మన మైండ్ని క్లియర్ చేస్తుంది. అంతేకాదు, ఎవరైనా బద్ధకంగా ఉన్నా సరే ఒక్క దీపాన్ని పూజ గదిలో వెలిగించి పుష్పాలతో అలంకరించండి. బద్ధకం అనేది తొలగిపోయి యాక్టివ్నెస్ అనేది వస్తుంది. ఏదైనా సాధించగలం అనే కొత్త కొత్త కోరికలు, ఆలోచనలు వస్తూ ఉంటాయి. వాటి వల్ల ఉన్నత స్థాయికి ఎదగగలుగుతాము. కాబట్టి ఇంతటి ప్రత్యేక ప్రాముఖ్యమైనటువంటి దీపానికి ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం ఈ కార్తీక మాసంలో ఉంది. మరి ఈ కార్తీక మాసంలో చివరి రోజు పోలి పాడ్యమి. ఈ రోజున కేవలం ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవి అనుగ్రహానికి పూర్తిగా పాత్రలు కావచ్చు. అంతేకాదు, దైవాంగికమైనటువంటి ఆకులలో ఈ ఆకు చాలా ప్రత్యేకమైనటువంటి ఆకు. ఈ ఆకు అంటే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. ఈ ఆకుని ఈరోజు సాయంకాలాన తెచ్చుకొని ఆకుపైన దీపాన్ని చాలా సులభంగా వెలిగించండి. కేవలం ఒకే ఒక్క దీపం, కానీ మీ జీవితంలో, మీ జాతకంలో ఉండే చెడు ప్రభావాలు అన్నీ తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత పెరుగుతుంది. ఇప్పటిదాకా గ్రహ దోషాలతో బాధపడిన వారు, జాతకంలో దోషాలతో బాధపడిన వారు కూడా ఈరోజు సాయంకాలాన ఈ దీపాన్ని వెలిగించి వాటి నుండి కూడా బయటపడవచ్చు. ఇక ఈ దీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా విష్ణుమూర్తి రాగి చెట్టులో ఉంటారు అని మనకు పండితులు, శాస్త్రాలు వివరిస్తున్నాయి. రాగి చెట్టు విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటిది. రాగి చెట్టుని పూజించిన, రాగి చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేసిన, రాగి చెట్టుకి పదకొండు వరుసల తెల్ల దారం పోగులు పోసి ఒక్క దీపాన్ని వెలిగించి నమస్కరించుకున్నా సరే కోరికలు తీరుతాయి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. వివాహంలో ఆటంకాలు తొలగిపోతాయి. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. విద్యాపరంగా మంచి ర్యాంకుని సాధిస్తారు. ఇక ఏ కోరిక అయినా ఇట్టే తొలగిపోతుంది అని నమ్మకం. అలాంటి గొప్ప రాగి చెట్టులో విష్ణుమూర్తి ఉంటారు అని శాస్త్రం వివరిస్తుంది. కాబట్టి ఈ రాగి ఆకు అనేది మన జాతక దోషాలను తొలగిస్తుంది. జాతకంలో ఉండే శనీశ్వరుని ప్రభావం నుండి బయటికి తెస్తుంది. ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్న రాగి చెట్టుని పూజించిన, రాగి ఆకును ఇంట్లోకి తెచ్చిన, రాగి ఆకుని సింహద్వారానికి కట్టిన జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. రాగి చెట్టుని పూజించిన వారి ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉండను అని పురాణాల్లో విష్ణుమూర్తితో చెప్పినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అలాంటి గొప్ప స్థానాన్ని పొందినటువంటి రాగి ఆకుతో ఈరోజు ఈ విధంగా చేయాలి. కేవలం ఒకే ఒక్క రాగి ఆకుని సాయంకాలం లోపు తెచ్చుకోవాలి. అలాగని ఈరోజు రాగి ఆకుని కోయకూడదు. కింద రాలినటువంటి ఒక మంచి రాగి ఆకుని తెచ్చుకొని దానిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడచాలి. తరువాత ఆకుకి గంధం బొట్లను, కుంకుమ బొట్లను పెట్టి కొన్ని అక్షంతలను వేయాలి. రెండు మట్టి ప్రమిదలను తీసుకోండి. ఒకదానిపై ఒక మట్టి ప్రమిదను పెట్టి విడివిడిగా ఐదు వత్తులను వేయండి. అందులో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనెను కానీ పోసి విడివిడిగా ఏకవత్తితో కానీ ఏకహారతితో కానీ దీపాన్ని వెలిగించండి. తరువాత ఆ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు లేదా పరమశివుని పటం ముందు, విష్ణుమూర్తి పటం ముందు, ఇలా ఎవరి పటం ముందైనా ఉంచండి. తరువాత ఆ యొక్క రాగి ఆకుపైన వెలిగించిన దీపానికి అక్షంతలు, బెల్లం ముక్క, పుష్పాలు సమర్పించండి. ఆ తరువాత లక్ష్మీదేవి అష్టోత్తరాలను, విష్ణుమూర్తి నామాలను చదువుకోండి. విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో నమస్కరించుకోండి చాలు. మీ కోరికలన్నీ తీరిపోవటం ఖాయం.